హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి Vlog తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు అసలు మార్నింగ్ అయితే వెదర్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట. ఇంకా మొక్కలకైతే పువ్వులు చాలా బాగా వచ్చినాయండి. ఇది ఒక చిన్న విండోనే, ఆ విండోలో నేను ఇలా మొక్కలు అయితే పెట్టుకున్నాను అనమాట. బాగా వస్తున్నాయి పువ్వులు కూడా మంచిగా. నాకైతే మొక్కల్ని ఇలా పెంచడం అంటే చాలా ఇష్టం. నాకైతే ప్లేస్ లేదు కాబట్టి కొన్ని మొక్కలే పెట్టుకున్నాను అనమాట. వీటికైతే పూలు పూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా పువ్వులను అలానే వదిలేయకుండా అయితే మందార పూలు అయితే ఎక్కువసేపు ఉండవు కదా, మొక్కకే ఉన్నా కానీ వాడిపోతాయి. ఇంకా పూజ కన్నా పనికొస్తాయి కదా. ఇంకా పూలన్నీ కోసేసుకుని అయితే ఇంకా పూజకైతే స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. ఇలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. నిండుగా గులాబీ పూలతో గులాబీ రెక్కలతో అయితే చేసేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇలా దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు లంచ్లోకి వచ్చేసండి. ముందు రోజు నైట్ అయితే నేను రాజ్మాని అయితే నానపెట్టుకున్నాను, Rajma Rice చేద్దామని చెప్పేసి. రాజ్మా అయితే నానబెట్టుకుంటేనే బాగుంటుందన్నమాట. మనం ప్రిపేర్ చేసుకునే రోజు ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. అప్పుడు అవి మంచిగా నాని ఉడుకుతానికి కూడా తొందరగా ఉడికిపోతాయి అనమాట. దాన్ని అంతా శుభ్రంగా 2 సార్లు అయితే వాష్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఇంకా ఉడికేలోపు అయితే రాజ్మా రైస్కి అయితే ఇంకా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుంటున్నా. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుంటే తొందరగా వేగుతాయి అనమాట. చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుంటున్నాను. ఇలానే కట్ చేసేసుకున్నాక దీంట్లోకి అయితే 2 టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నా. ఆనియన్స్ ఒక 3 తీసుకున్నా అండి, చిన్న చిన్నవి కాబట్టి మనం తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా రాజ్మా అనేది ఇందులో ఈ కర్రీలో కొంచెం ఉడికించుకున్నాక రైస్ వేసుకుంటాం కాబట్టి కొంచెం గ్రేవీగా చేసుకుంటాం. ఇంకన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా వీటి ప్రిపేర్ చేసుకోవడానికి టమాటాలు కూడా ఇలా సన్నగా అయితే కట్ చేసేసుకుంటున్నా. టమాటాలు అయితే నేను ఒక 2 తీసుకున్నాను, సరిపోతాయి అని చెప్పేసి. ఇంక ఇలా అన్నీ కట్ చేసేసుకున్నాకైతే ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నా. దీంట్లోకి వచ్చేసి ఇంకా నెయ్యితో అయితే చేస్తున్నాను అనమాట. నెయ్యితో చేస్తే బాగుంటుంది కదా. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని అవి కొంచెం హీట్ అయినాక చెక్క యాలకులు అయితే వేసేసుకుని 2 లవంగాలు కూడా వేసుకొని కొంచెం వేగినాక మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి వేయించేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగినాకైతే ఇంకా టమాటాలు కూడా వేసేసి మంచిగా మగ్గించుకోవాలి. ఇవి తొందరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి టమాటాలు ఉల్లిగడ్డ అయితే. వీటిని చక్కగా మగ్గించేసుకొని దీంట్లోనే టేస్ట్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట, ఒక స్పూన్ అలాగా. ఇంక ఈ రాజ్మా మనం ఉడికించుకున్నాక ఆ వాటర్ అంతా కూడా ఒక గిన్నెలో సపరేట్గా తీసుకొని మిగిలిన రాజ్మా అంతా కూడా వేసుకున్నా. ఎందుకంటే ముందు రాజ్మా అనేది ఉప్పు కారం పడుతుందని చెప్పేసి ఇలా వేసేసుకున్నాం. దీంట్లో కారము కొంచెం ధనియాల పొడి వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నా. దీంట్లోనే పచ్చిమిరపకాయలు అయితే నేను ఏమి యాడ్ చేయలేదు, ఓన్లీ కారంతోనే చేస్తున్నాను.
ఇంక ఇదంతా కూడా కలిపేసుకున్నాక రాజ్మాని అయితే ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి రైస్లో వేసి ఉడికించేసుకుంటారనమాట, అవి వేస్ట్ చేయకుండానే. ఇంకా కొంచెం పుదీనా కొత్తిమీర అవి కూడా వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకున్నాక మనం సపరేట్గా చేసుకున్న వాటర్ను కూడా దీంట్లో వేసుకోవాలి. ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా ఈ ఉన్నంత వరకు వాటర్ వేసేసుకొని మిగిలిన నార్మల్ వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇదంతా కూడా కలిపేసుకొని ఒక 4 గ్లాసులు వాటర్ అయితే వేసేసుకున్నా 2 గ్లాసులు రైస్కి. ఇంక ఇలా బాయిల్ అయ్యాక ఇంకా రైస్ అయితే ముందుగానే కడిగి నానబెట్టుకున్న ఆ రైస్ని కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని ఇంకా మగ్గించేసుకోవడమే. చక్కగా Rajma Rice అయితే రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్, పిల్లల లంచ్ బాక్సెస్లోకి అయితే సూపర్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడా కదా. రాజ్మా హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది పిల్లలకి ఇలాంటివి పెడితే హెల్దీగా. ఇంకా దీని కాంబినేషన్ వచ్చి కర్రీ కోసం అయితే Mushroom Curry చేద్దామని చెప్పేసి ఇంకా మష్రూమ్ అయితే ఇంకా ఇలా కట్ చేసేసుకుంటున్నా. ఇంకా మా పాప అయితే కట్ చేస్తుంది, ఒక 2 అమ్మ నేను కట్ చేస్తానని చెప్పేసి తనైతే కట్ చేస్తుంది. ఇంకా ఒక 2 అయితే కట్ చేసింది అనమాట. ఎలా కట్ చేస్తుందో చూడండి. ఇంకా అవన్నీ కూడా కట్ చేసేసుకుని నేనైతే ఇలా వాటర్లో వేసి పెట్టే, దాంట్లో కొంచెం మట్టి అలా ఉంటుంది కదా, కొద్దిసేపు నానితే మట్టి అంతా పోతుందని చెప్పేసి మొత్తం అయితే నానబెట్టేసుకొని నెక్స్ట్ అయితే దీనికోసం ఒక గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను కర్రీ కోసం. దీంట్లో 2 యాలకులు, కొంచెం చెక్క వేసుకొని కొంచెం వేయించుకొని ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ కూడా వేసి వేయించేసుకున్నాను అనమాట. ఇదంతా కొంచెం వేగినాకైతే ఇంకా టమాటాలు కూడా కట్ చేసుకున్నాను కదా, అవి కూడా వేసేసుకొని ఈ రెండు కూడా మగ్గించుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసుకొని మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతుంది కదా. అలానే ఇంకా ఉప్పు పసుపు వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మగ్గించుకుంటున్నాను అనమాట. అటుపక్క రైస్ అయిపోతుంది, ఇంక ఇటుపక్క అయితే కర్రీ కూడా పెట్టేసుకున్నాను. ఈ కర్రీ అయితే చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా మష్రూమ్ అంతా కూడా ఇంకా నీట్గా వాష్ చేసేసుకొని ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ కలిపేసుకున్నాకైతే ఇంకా టేస్ట్ సరిపడా కారం కూడా వేసేసుకొని కొంచెం ధనియాల పొడి అవి కూడా వేసి దీన్ని ఉడికించుకోవడానికి కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇదంతా మగ్గించుకోవడానికి అయితే ఒక 10 మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదు, మష్రూమ్ అనేది చాలా తొందరగా మగ్గిపోతుంది. ఇంకా దీంట్లో కూడా ధనియాల పొడి కూడా వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసేసి మగ్గించుకున్న అటుపక్క రైస్ ఇటుపక్క కర్రీ అయితే అయిపోతుంది అనమాట. ఈరోజు మంచి కాంబినేషన్ అండి Rajma Rice అను Mushroom Curry. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేసి వాళ్ళకి లంచ్ అన్ని కూడా పెట్టేసాను అనమాట. చాలా టేస్టీగా కుదిరినాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగైతే Rajma Rice అయితే సూపర్ కాంబినేషను, చాలా బాగుంటుంది. దీంట్లో మసాలా వంకాయ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా కాంబినేషన్ కూడా లంచ్కి అయితే పెట్టేసుకున్నా. ఇంకా లంచ్ చేసేసాకైతే ఇంకా ఖాళీగా ఏముంటామని చెప్పేసి ఇంకా మా పాపకైతే డ్రెస్ కుడదామని చెప్పి ఇంకా డ్రెస్ కోసం అయితే ఈ శారీ నేను మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. చాలా లాంగ్ బ్యాక్. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ పాపకి, మా అన్న వాళ్ళ పాపకి, మా పాపకి అని చెప్పేసి 3 శారీస్ అయితే ఆర్డర్ పెట్టాము.
ఇంకా ఎవరి వాళ్ళైతే కుట్టించేసుకున్నారు, నాది నేనే కుట్టుకుంటాను కదా, అలాగా పక్కన ఉండిపోయిందనమాట. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు వాళ్ళైతే ఒక 2 టైమ్స్ అలా కూడా వేసేసుకున్నారు. ఇంకా నేను దీనైతే ఇప్పుడు కుడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇట్లా శారీ అంతా ఇలా కరువుగా వచ్చింది. బ్లౌజ్ అయితే మంచిగా వర్క్ వచ్చింది. ఈ కలరు కూడా బాగుందన్నమాట. కలర్ బ్లౌజ్ అయితే సూపర్గా మంచి వర్క్ వచ్చిందనమాట. ఇంక ఈ కలర్ శారీ కట్టుకున్నా బాగుంటుంది. ఇంకా పిల్లలకైతే ఇంకా లెహంగాలకి వాటికి బాగుంటుంది కదా అని చెప్పేసి లెహంగాకైతే ఇంకా నేను కట్ చేసుకుంటున్నాను. నేను వచ్చేసి క్రాస్ కటింగ్ ఏం పెట్టుకోలేదు, ఇది మామూలుగానే కుచ్చిపెట్టి కుట్టేద్దాము, ఉన్న వరకు శారీ అంతా కూడా నీట్గా బాగుంటుందని చెప్పేసి ఇంకా బ్లౌజ్ కూడా కట్ చేసేసుకుంటున్నా. లంగాకైతే కట్ చేసుకున్నా. దీనికి వచ్చేసి క్రేప్ లైనింగ్ తీసుకున్నాను అనమాట, ఒక 4 మీటర్స్ వరకు. మీకు ఫుల్ కటింగ్ వీడియో కావాలి అని కామెంట్ కానీ చేస్తే తప్పకుండా నేను ఎలా కటింగ్ చేసుకుంటున్నాను అది మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇలా కట్ చేసేసుకున్నానని, ఎందుకంటే నేను అంత పర్ఫెక్ట్గా ఏమి అంత కాదు, నేను మామూలుగా ఇంట్లో వరకే కుట్టుకుంటాను అనమాట. కుట్టుకునే వరకు అయితే నీట్గానే కుట్టుకుంటానండి. ఇవి వచ్చేసి ఇవి కూడా మీషోలోనే బుక్ చేశాను. ఇవి నెక్ డిజైన్స్, ఇంకా పెద్దవాళ్ళకైతే సరిపోతాయి, చిన్న పాప కదా అని చెప్పేసి నెక్ మళ్ళీ డీప్ అయిపోతుందేమో అని కొంచెం అయితే ఫ్రంట్ కట్ చేసేసి ఇలా కుట్టుకున్నాను. దీంట్లో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇలా నెక్ది వేసినప్పుడు ఇంకొక క్లాత్ వేసి ఉంటే అది కనిపించకుండా ఉండేదన్నమాట. నేను దానిపైన ఇంకా నా మెయిన్ క్లాత్ పెట్టి కుట్టడం వల్ల అయితే ఇంకా నెక్కి వేసిన డిజైన్ అనేది కనిపిస్తూ ఉంది. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఇలా కుట్టేశాను అనమాట. ఇంకా మా పాపకైతే వేసాను, మంచిగా వచ్చింది. ఇంకా దీనికైతే హ్యాంగింగ్స్ కూడా ఇలా పెట్టేశానండి, చాలా బాగుంది, చాలా లెంత్గా బాగా వచ్చింది అనమాట. ఇంక ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు అయితే thank you so much అండి.